హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బీరంగూడ దగ్గర ఉన్న పటేల్గూడలో ఉన్నాము. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో జీ ప్లస్ వన్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇది మనకి సెమీ కమర్షియల్ హౌస్ అండి. హైవే కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాము. సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఫార్టీ ఫైవ్, డైమెన్షన్ కూడా చాలా బాగుంది. మనకి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. గ్రౌండ్ లో ఒక setter, two car parking, one B H K వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తానండి. అలాగే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఎక్కడ స్కిప్ చేయడం, లాస్ట్ వరకు చూడండి. నేను అన్ని Details కూడా నేను వీడియోలోనే చెప్తాను. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇది కమర్షియల్ ఇచ్చారండి, సెటర్ ఇచ్చారు. చూడండి ఇక్కడ సెటర్ వచ్చింది. సెటర్ కూడా మనకి టెన్ బై టెన్ ఉంటుంది. గ్రౌండ్ లో మనకి సెటర్, అలాగే సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. రండి చూపిస్తాను. చూడండి కాలనీ అయితే చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇక్కడ మనకి దగ్గరలో అయితే షాప్స్ లేవండి. షాప్ పెట్టినా కానీ చాలా బాగా రన్ అవుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది వచ్చేసి బోర్ అండి. ఇది సంపు. మనకి మంజూరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మీకు హౌస్ నెంబర్ వచ్చాక మనం కనెక్షన్ తీసుకోవచ్చు. ఇక్కడ వాషర్, కామన్ వాష్రూమ్ వచ్చిందండి. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. మనకి త్రీ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే బైక్స్ పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ చూపిస్తాను రండి. మనకి గ్రౌండ్ లో పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్, సెటర్ వచ్చిందండి. ఆ రెంటల్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఓనర్స్ పైన ఉన్నా కానీ ఇవన్నీ రెంట్కి ఇవ్వచ్చు. సింగిల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు, సెటర్ ఇవ్వచ్చు. ఇదంతా కూడా హాల్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ అండి. కింద సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. ఇందులో ఫాల్స్ డిజైన్ ఇచ్చారు. హాల్ లో టూ విండోస్ వచ్చాయండి. మనకి ఇందులో డైనింగ్ ప్లేస్ సపరేట్ లేదు, కాకపోతే ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది వాష్ బేసిన్ కోసం. ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇది కిచెన్, ఇది పూజ రూమ్ అండి. కిచెన్ లో మనకి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో ఇచ్చారు. ఇంకా హౌస్ లో చిన్న చిన్న వర్క్స్ నడుస్తున్నాయండి, అందుకే ఇవన్నీ సామాన్లు ఉన్నాయి. హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోతే మాత్రం ఇంకా చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఒకటే బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి బెడ్రూమ్ లో విండో వచ్చింది. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఒక కామన్ వాష్రూమ్ మీకు స్టెప్స్ చూపించాను కదా, ఇది అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఇచ్చారు. ఇది మాత్రం మనకి రెంటల్ పర్పస్ బాగుంటది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది, చూపిస్తానండి.
మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్స్ లో టూ బిహెచ్కే అంటే చాలా స్పేసెస్ వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను రండి. ఒకసారి స్టెప్ చూడండి, చాలా స్లోప్ ఇచ్చారు. ఒకసారి స్టెప్ చూడండి, చాలా స్లోప్ ఇచ్చారు, హైట్ లేకుండా. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఈజీగా ఎక్కొచ్చండి పైకి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇదంతా కూడా పోర్ట్ ఏరియా. పోర్ట్ ఏరియా వచ్చేసి మనకి సిక్స్ ఫీట్ ఇచ్చారండి. చాలా స్పేసెస్ ఉంది. మనకి మెయిన్ డోర్ నార్త్ ఫేసింగ్ ఇచ్చారు. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కూడా ఇంకొక డోర్ ఉంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇస్తున్నారండి. మనకి ఇంకా డోర్ ఇవ్వలేదు. మెయిన్ డోర్ మాత్రం టేక్ వుడ్ డోర్ వస్తుంది. మెయిన్ డోర్ మాత్రం చాలా గ్రాండ్ గా ఇస్తున్నారు. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఉంది, చూపిస్తాను. ఇప్పుడు ముందైతే మనం పోర్ట్ ఏరియా చూద్దాం రండి. ఇదంతా కూడా పోర్ట్ ఏరియా ఎల్ షేప్ లో వచ్చింది మనకి పోర్ట్ ఏరియా వచ్చేసి. ఇక్కడ మనకి రైలింగ్ వస్తుందండి ఎలివేషన్ తోటి. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది, ఇక్కడ ఇంకొక ట్యాప్ వస్తుందండి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి చూడండి, చాలా డెవలప్ అయింది. ఒకసారి ఎలివేషన్ చూడండి, టైల్స్ అయితే మనకి లేటెస్ట్ మోడల్ ఇచ్చారండి. ఇప్పుడు మనం లోపలికి హౌస్ చూద్దాం రండి. మనకి మెయిన్ డోర్లు రెండు ఇచ్చారండి. ఇది ఈస్ట్ సైడ్, నార్త్ సైడ్. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇంకా మనకి పెయింట్స్ రాలేదండి. పెయింట్స్ అయితే మాత్రం మనకి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ ఇస్తున్నారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వస్తాయి. చాలా పెద్ద విండోస్ వచ్చాయి చూడండి. మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా విండో వచ్చింది. రెండు కూడా ఆపోజిట్ లో ఉన్నాయి. ఇక్కడ సపరేట్ గా డైనింగ్ ప్లేస్ ఇచ్చారు. డైనింగ్ ప్లేస్ కి హాల్ కి మధ్యలో మనకి పార్టిషన్ ఇచ్చారండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకసారి పెయింట్ అయితే మాత్రం ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి ఎయిట్ సీటర్ డైనింగ్ అయినా వస్తుందండి. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ విండో ఇచ్చారండి. ఇక్కడ పక్కన వాష్ బేసిన్ వస్తుంది చూడండి, టైల్స్ ఇచ్చారు. మనకి డైనింగ్ ప్లేస్ లో కూడా రెండు ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అన్నిటి కూడా మనకి పార్టిషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. ఇది పూజ రూమ్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుని సపరేట్ గా పాయింట్ ఇచ్చారండి, ఫ్రిడ్జ్ పాయింట్ కోసం. ఇది కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. చూడండి, చాలా సెల్ఫ్స్ ఇచ్చారు. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ అయితే స్పేసెస్ ఉంది. ఇంకా ట్యాప్స్ అవన్నీ కూడా ఇంకా ఫిట్ చేయలేదు. ఒకసారి టైల్స్ అంటే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. పైన లో రూప్ వచ్చింది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్స్ చూడండి, చెప్పాను కదా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి. ఇక్కడ సపరేట్ కబోర్డ్ స్పేస్ ఇచ్చారు, ఇవన్నీ సెల్ఫ్ ఇచ్చారండి. ఇక్కడ విండో వచ్చింది, చాలా పెద్ద విండో వచ్చింది. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇప్పుడు మనకి వైట్ కలర్ కనిపిస్తుంది, పెయింట్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు తీసుకుంటే మాత్రం పెయింటింగ్ అయితే మీ ఆప్షన్ అండి. అలాగే ఇంకా ట్యాప్స్ అవన్నీ ఫిట్ చేయలేదు కాబట్టి అవన్నీ మీ ఆప్షన్ ఉంటుంది. ఒకసారి అటాచ్ వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఒక రూమ్ అంత ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇందులో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా చూడండి ఆపిల్ లాంటి డిజైన్ ఇచ్చారు ఫాల్ సీలింగ్ అయితే. మనకి అన్ని రూమ్లలో చాలా పెద్ద విండోస్ ఇచ్చారు కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అంటే ఇప్పుడు లైట్స్ లేకుండా వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మొత్తం డెవలప్ అయిందండి. ఇక్కడ ఏరియాలో మనకి ఓపెన్ ప్లాట్ అనేది దొరకదు, ఎందుకంటే మనకి హైటెక్ సిటీకి చాలా దగ్గరలో ఉన్నాం కదా. ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా చాలా ఉంటుంది కాబట్టి మనకు ఓపెన్ ప్లాట్స్ దొరకవు. చూడండి మనకి స్టెప్స్ పైన వాటర్ పడకుండా ఉండడానికి రేకులు ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారండి. అలాగే స్టెప్స్ కూడా హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. ఇప్పుడు ఈ హౌస్ పైన స్టీల్ చూపిస్తాను అండి. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం అండి. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకున్న చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఫస్ట్ ఫ్లోర్ వేశారు, ఇంకా త్రీ ఫ్లోర్స్ వేసుకున్న చాలా స్టాండర్డ్ ఉంటుందండి. సో చుట్టూ చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. హౌసెస్ మధ్యలో ఉంది హౌస్ కూడా. చూడండి చాలా డెవలప్ అయింది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్ ఉందండి, ఎందుకంటే అన్ని Indivisual Houses ఉన్నాయి కాబట్టి చాలా పీస్ఫుల్ ఉంది. చుట్టూ అందరు లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే one point one seven C R అండి, కోటి పదిహేడు లక్షలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక మనం సరౌండింగ్ చూసుకున్నట్లయితే బీరంగూడ మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఏ కి అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే ఇక చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. శ్రీ చైతన్య స్కూల్ కావచ్చు, రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. అలాగే ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి. పక్కన విజేత సూపర్ మార్కెట్ ఉంది. అలాగే ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే చుట్టూ సరౌండింగ్ లో చాలా Gated Community villas ఉన్నాయండి. ఇక్కడైతే చాలా డెవలప్ అయింది. మీకు అందరూ తెలిసే ఉంటది బీరంగూడ పటేల్గూడ అంటే ఆల్రెడీ మనం ఇక్కడ వీడియో చేసామండి. అలాగే మనకి హైటెక్ సిటీ కూడా ఓన్లీ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ కూడా ఓన్లీ ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అందుకే ఇక్కడ చాలా రెస్పాన్స్ ఉంటుందండి. మీరు హైటెక్ సిటీలో జాబ్ చేసే వాళ్ళకైతే ఈజీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే మనకి ఓవరాల్ దగ్గర ఉంటుంది. అలాగే మనకి బీరంగూడ మెయిన్ రోడ్ కూడా దగ్గర ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు.
అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.